ఓం శ్రీ శ్రీమాతమ అందరికీ నమస్కారం అండి ప్రతి ఒక్కరూ దేవుడిని పూజిస్తారు భక్తి పూర్వకంగా దేవుడిని పూజిస్తే ఆ దేవతలు మీ కుటుంబాన్ని రక్షిస్తారు మన ఇంటిపై దేవుని అనుగ్రహం ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు మన ఇంట్లో మనకు తెలియకుండానే కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి ఆ సంకేతాలు మీకు కూడా ఇంట్లో కనిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవుడు ఉన్నట్లే ఇక మీరు ఎంతో అదృష్టవంతులని త్వరలోనే ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు సూచిస్తున్నారు మీ ఇంట్లో దేవతలు ఉంటే ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు శ్రీరామ్ అని కమెంట్ చేయండి చాలామంది ఇళ్ళలో అకస్మాత్తుగా మంచి సువాసనలు వస్తుంటాయి పక్కింట్లో నుండి సువాసనలు వస్తున్నాయనిలే అని మనము అనుకుంటాము కానీ అది చాలా పెద్ద తప్పు మీంట్లో అకస్మాత్తుగా పుష్పాల సువాసనలు అలాగే చందనం సువాసనలు వస్తే దేవుని శక్తి ఇంట్లో ఉందని అర్థం మీ చుట్టూ దేవతలు తిరుగుతున్నారని అర్థం అలాగే దీపారాధన చేసే సమయంలో దీపంలో ఉండే వత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే అది చాలా శుభ దీపం వత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజలను దేవుడు స్వీకరించాడని మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని మీ మీ పనుల్లో విజయాలు రాబోతున్నాయని అర్థం కానీ దీపంలోని వత్తులు సగమే ఖాళీ త్వరగా కొండెక్కితే మీ ఇంటికి అంత మంచిది కాదు అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుని పటాల నుండి పూలు రాలిపోతే చాలా మంచి జరుగుతుంది దేవుని పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని ఇక మీ అష్ట కష్టాలన్నీ తీరిపోయి ఐశ్వర్యం కలిసి రాబోతున్నాను శుభ సంకేతం వాసు ప్రకారం మన పూజా గది చాలా పవిత్రమైనది మన పూజా గదిలోనే దేవతలు సంచరిస్తూ ఉంటారు అయితే మీ పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించిన దీపం చాలా ప్రకాశవంతంగా నిలకడగా మండుతుంటే అది చాలా శుభ సూచకం ప్రకాశవంతంగా దీపం వెలిగితే మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని శుభ సంకేతం ఇక మనలో చాలామందికి రాత్రి సమయంలో తరచు కళలు వస్తూ ఉంటాయి కానీ మీ కళలో దేవతలు కనిపిస్తే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు అలాగే దేవాలయాల్లో మీ కళలో కనిపించడం పుణ్య నదులు ఇలాంటి మంచి కళలు వస్తే ఇక మీ కష్టకాలం తీరుపై మీకు మంచి రోజులు రాబోతున్నాయని ఆ దేవతలు మీ కుటుంబాన్ని ఆశీర్వాదించారని శుభ సంకేతం ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి పుష్పాలు సమర్పిస్తాము దేవుడికి సమర్పించిన పుష్పాలు వాడిపోకుండా ఎక్కువసేపు తాజాగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తులు ఉన్నాయని అర్థం అయితే వాడిపోయిన పుష్పాలు మాత్రం మన పూజ గదిలో ఉండకూడదు పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే మీ ఇంట్లో నుండి దేవతలు వెళ్ళిపోతారు అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి హారతి సమర్పించేటప్పుడు దేవతలు నవ్వినట్లుగా కనిపిస్తే మీ పూజ గదిలో దేవుడు ఉన్నాడని ఇక మీ ఇంటికి రాజయోగం పట్టబోతుందని శుభ సంకేతం అలాగే మన ఇంట్లో అద్దం పగిలితే ఏదో చెడు జరగబోతుందని మనం అనుకుంటాము కానీ మీ ఇంట్లో అద్దం పగిలితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని శుభ సంకేతం పగిలిన అద్దాన్ని వెంటనే బయట పడేయాలి పగిలిన అద్దాలను ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికీ మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు ఇల్లంతా దుష్ట శక్తులతో నిండిపోతుంది చాలామంది ఇళ్ళలో బల్లులు తిరుగుతూ ఉంటాయి అయితే మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని మీ ఇంట్లోకి డబ్బు రాబోతుందని అర్థం బల్లి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి మీ ఇంట్లో బల్లులు కనిపిస్తే శుభ సూచకమే మన అరచేతిలో లక్ష్మీదేవిని నివసిస్తుందట అయితే మీ కుడి అరచేతిలో ఉన్నట్టుండి దురద మొదలైతే విపరీతమైన ధనలాభం రాబోతుందని అర్థం మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవిని స్మరించుకోండి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది అయితే మీ ఎడమ చేతిలో దురద మొదలైతే ఆర్థిక నష్టాలన్నీ సూచిస్తుంది అదే విధంగా దేవుని పటాలకు పెట్టిన కుంకుమ బొట్లు చెక్కు చెదరకుండా స్పష్టంగా కనిపిస్తే అది చాలా శుభ సంకేతం కుంకుమ పార్వతీ దేవి స్వరూపం కాబట్టి మీ ఇంటిపై పార్వతీదేవి అనుగ్రహం ఉందని సంకేతం ఇక మీ ఇంట్లోకి అకస్మాత్తుగా పక్షులు వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్లే పక్షులకు అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది మనకు కనిపించని దైవశక్తులు పక్షులు ముందుగానే గ్రహించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి కాబట్టి మీ ఇంట్లోకి పక్షులు వస్తే వాటిని బయట పంపించకండి కొంచెంసేపు తర్వాత పక్షులే బయటకు వెళ్ళిపోతాయి అదేవిధంగా గంట శబ్దం వినిపిస్తే చాలా శుభ సూచకంగా భావించాలి ఉదయాన్నే మీకు గంట శబ్దం వినిపిస్తే మీకు మంచి జరగబోతుందని అర్థం అలాగే శంఖం శబ్దాలు వినిపించిన మీ ఇంట్లో శక్తులు తిరుగుతున్నాయని అర్థం ఇక మన ఇంట్లోకి పిల్లి రావడం లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం మీ ఇంట్లోకి పిల్లి వచ్చి మీ చుట్టూ తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలి ముఖ్యంగా తెల్లపిల్లి మీ ఇంట్లోకి వస్తే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం అలాగే మీకు అకస్మాత్తుగా డబ్బులు దొరికితే అది కూడా అదృష్టానికి సంకేతం రోడ్డు పైన డబ్బులు దొరికితే ఎవరో పడేసుకున్నారని అనుకోకుండా ఆ డబ్బును తీసుకొని ఎవరికైనా పేదలకు దానం చేయండి మీకు దొరికిన డబ్బును దానం చేస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ చేతులతో పేదలకు దానం చేయించి పుణ్య ఫలితాన్ని ప్రసాదించబోతుందని అర్థం అలాగే మీ ఇంట్లోకి కోతులు రావడం చాలా శుభకరం మీ ఇంట్లోకి కోతులు వచ్చి ఆహారాన్ని తింటే హనుమంతుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉందని అర్థం ఇంటికి వచ్చిన కోతులను తరమకుండా వాటికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి పాలు లక్ష్మీ స్వరూపం మన వంటగదిలో అన్నపూర్ణ దేవి నివసిస్తుంది మీరు చుట్టూ ఉండ వంటగదిలో పాలు పొంగిపోతే ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే మనలో చాలామందికి అనుకోకుండా వెంటనే సంతోషం కలుగుతుంది ఎలాంటి కారణం లేకుండా మన మనసు చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది ఒక ఐదు నిమిషాలు మాత్రమే అలాంటి అనుభూతి కలుగుతుంది ఇక మీకు కూడా జరిగితే మీ ఇంట్లో దైవశక్తులు తిరుగుతున్నాయని దైవశక్తులు మీపై ప్రభావం చూపుతున్నాయని అర్థం ఇక మీ పెరట్లో ఉన్న పూల మొక్కలు బాగా పెరిగి పూలు విరబోస్తూ ఉంటే అది చాలా సుఖ సూచకం దేవతలు సంచరించే ఇళ్ళలోనే విపరీతంగా పూలు పూస్తాయి కాబట్టి ఆ పూలను తప్పనిసరిగా దేవుని పూజలో వాడాలి అలాగే మీ ఇంట్లోకి తరచూ అతిథులు వస్తూ ఉంటే మీ ఇంటికి చాలా మంచిది అతిథులు దేవతలతో సమానం కాబట్టి అతిథి దేవోభవ అని అంటారు ఇంటికి వచ్చిన అతిథులను గౌరవిస్తేనే మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది ఇలాంటి సంకేతాలు మీ ఇంట్లో కూడా కనిపిస్తే మీ ఇంట్లో దేవుని శక్తి ఉందని మీకు మంచి రోజులు రాబోతున్నాయని ఆ దేవతలు ముందుగానే మీకు శుభ సంకేతాలను పంపించాలని అర్థం చేసుకోవాలి ఈ విధాంటే వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేయాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకోన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదండి వాళ్ళ వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము అంతవరకు సెలవు నమస్కారము సర్వేచన సుఖినో భవంతో ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్